హాయ్ అండి అందరికీ. ఒక కప్ కార్న్ఫ్లోర్ వేసుకొని, అంటే మొక్కజొన్న పిండి, 2 కప్పులు వాటర్ పోసుకొని కలుపుకోవాలి. ఉండలు లేకుండా, ఎక్కడ పిండి ముద్దలు లేకుండా కలుపుకొని, ఇప్పుడు 2 కప్పులు పంచదార వేసుకొని ఓ ప్యాన్లో 1 కప్పు వాటర్ పోసుకొని, పాకం రానక్కర్లేదు, కొంచెం జిగురుగా వస్తే చాలు. ఇప్పుడు కలుపుకున్నది పోసుకోవాలి. కార్న్ఫ్లోర్ ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకోవాలి. ఇలాచీ పౌడర్ 1 స్పూన్, నెయ్యి 1 స్పూన్, కలర్ పోసుకున్నానండి. మళ్ళీ ఇంకొక స్పూన్ నెయ్యి. రెడీ అండి. ఇలా ముద్దకి రావాలండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Nirmala Popuri. Thank you for watching. ఇప్పుడు ప్లేట్లో వేసేసుకోవాలండి. పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కితే డైలీ వస్తాయండి నా ఛానల్.